ఇంపార్టెంట్ రోజు ఈ రోజు మనందరికీ తెలుసు మరి ఈ రోజున శ్రీరాము సందర్భంగా ప్రజలందరికీ కూడా శ్రీరాము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ రాము రాముడు సీత తాలకు ఆశీర్వాదం అందరికీ ఉండాలని అలాగే రాష్ట్రం అభివృద్ధి బాటలో జరిగే విధంగా ఆ శ్రీరాము తాలకు ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను నేను మొన్నటి నుంచి కూడా మాట్లాడుతాను నేను మనకి ఉగా ఉగాది ఒకటి శ్రీరా నవమి ఒకటి అలాగే సంక్రాంతి ఒకటి మనకు చాలా ఇంపార్టెంట్ పండగలు మనకి ఈ పండగలని ప్రతి ఊర్లో కూడా జరిపించుకోవాలి నేను మొన్నటి నుంచి చెప్తా ప్రతిరోజు చెప్తున్నాను నేను ఉగాది ప్రతి ఊర్లో ఉగాది చేసుకోవాలి కొత్త సంవత్సరాది రెండవది ఏంటంటే శ్రీరాములు తాలూకు కళ్యాణం ఇది కూడా ప్రతి గ్రామంలో కూడా జరిగితే ఆ గ్రామానికి మంచి జరుగుతుంది అందరికీ శుభం జరుగుతుందని ఉద్దేశం అందరికీ పెద్దలు చెప్పారు అందరూ చేయవలసిన అవసరం ఉంది అంచేత దీనికి పార్టీలతో అతీతంగా పార్టీలతో సంబంధం లేదు అతీతంగా మనందరం కలిసి ఈ ఈ కార్యక్రమాలు రా రామ కూర్చొని కార్యక్రమం చేస్తే అంత కూడా అది శుభం జరుగుతుంది అన్ని కుటుంబాలు బాగుంటాయని చెప్పి నా తాలూకా ఉద్దేశం అంచేత ఈవేళ ఇది నాలుగైదు గుడు తిరిగాను ఉదయం నుంచి కూడా నాలుగైదు రామాలయం తిరిగాను బ్రహ్మాండంగా చేస్తున్నారు బ్రహ్మాండంగా చేయడం కాదు పది మందికి భోజనాలు కూడా పెట్టి పరి పరిస్థితి ఉన్న వేళ అన్ని గ్రామాల్లో కూడా జరుగుతున్నాయి అంచేత ఎక్కడ జరిగినా జరగపోయినా కానీ నర్సీపూట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఉగాది శ్రీరామ కళ్యాణం సంక్రాంతి ఈ మూడు పండుగలు కూడా తప్పనిసరిగా చెయ్యాలని చెప్పి దానికి పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి పెద్దలకి చిన్నలకి చిన్నపిల్లలందరికీ కూడా శ్రీరామ నామ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శ్రీరామచ ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నారు